పెన్సిల్వేనియా రాష్ట్రంలోని హెరిస్బర్గ్ మౌంటైన్ వ్యూ మిడిల్ స్కూల్లో హెరిస్బర్గ్ తెలుగు అసోసియేషన్ ఉగాది ఉత్సవాలను అంగరంగ వైభవంగా ఏప్రిల్ పన్నెండవ తేదీన నిర్వహించింది. ఈ కార్యక్రమానికి దాదాపు పదిహేను వందల మంది వరకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులందరికీ రుచికరమైన భోజనాన్ని హెరిస్బర్గ్ తెలుగు అసోసియేషన్ వారు అందించారు.
ఈరోజు పెన్సిల్వేనియా రాష్ట్రంలోని హ్యారిస్బర్గ్లో హ్యారిస్బర్గ్ తెలుగు అసోసియేషన్ ఉగాది సంబరాలను అంగరంగ వైభవంగా జరిపారు. చాలా కొన్ని వందల మంది ఆడియన్స్ ఇక్కడ చూసాము. ఈరోజు ప్రెసిడెంట్ కాకర్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా మునికుమార్ జిల్లా సెక్రటరీ, ఇతర కార్యవర్గ సభ్యులు ఏమంటున్నారో వారి మాటల్లో విందాం. శ్రీనివాస్ గారు.
నా పేరు శ్రీనివాస్ కాకర్ల, హ్యారిస్బర్గ్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్. మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఆడియన్స్ వచ్చారు. ఆ, మాకు థర్టీ మాకు ఫోర్ హండ్రెడ్ వరకు ఆడి పార్టిసిపెంట్స్ ఉన్నారండి. చాలా వెరీ ఎక్సైటింగ్గా ఉన్నాయి ప్రోగ్రామ్స్. ఫుడ్ కూడా కృతంగా రెస్టారెంట్ నుంచి వచ్చిందండి. చాలా డెలిషియస్గా ఉంది. అందరూ ఎంజాయ్ చేశారండి ప్రోగ్రామ్ అంతాని. So I think everybody enjoyed.
T V nine ప్రేక్షకులందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు మునికుమార్ జిల్లా, Harrisburg Telugu Association twenty twenty five general secretary. ఆ, ఈరోజు మేము ఏప్రిల్ పన్నెండవ తారీఖు ఆ, హ్యారిస్బర్గ్లో మా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నాము. ముప్పై మూడు ప్రో కార్యక్రమాలు, దాదాపు యాభై మంది పైన కోఆర్డినేటర్స్ అండ్ కొరియోగ్రాఫర్స్, నాలుగు వందలకు పైగా పార్టిసిపెంట్స్ అండ్ చాలామంది వెండర్స్ వచ్చారు, స్పాన్సర్షిప్ వచ్చారు. And like almost like twelve hundred to above audience were grace grace the event very much, and food was also very good, and food was given by Kritunga restaurant. And yeah, I mean, like, thank you.
నా పేరు సంతోష్ కుమార్ సంతోష్ కుమార్ మిట్టపల్లి అండి. నేను ఈ సంవత్సరానికి ఎంటర్టైన్మెంట్ కోఆర్డినేటర్ని. ఈరోజు మేము సాంస్కృతిక కార్యక్రమం ఇక్కడ నిర్వహించాము. చాలా చక్కగా జరిగిందండి. హాల్ మొత్తము విజిల్లతో, చప్పట్లతో, అరుపులతో దద్దరిల్లిపోయింది. అంటే ఎంతో హార్డ్ వర్క్ చేసిన పార్టిసిపెంట్స్కి, కోరియోగ్రాఫర్స్కి, కోఆర్డినేటర్స్కి అండ్ their parents and మా కమిటీ మెంబర్స్, వాళ్ళది ముందు కనిపించకపోయినా బ్యాక్ సైడ్ నుంచి చాలా వర్క్ ఉంటుందండి. Everybody has to spend lot of time on this one, and they contributed a lot of their personal time and efforts into this event today, and they made this event very grand successful. All the participants and choreographers who ever left, they gave us a very positive feedback, and if our program is published, if you can watch it, and you'll see how well the program went. Thank you very much.
T V nine ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. నా పేరు లక్ష్మణ్ బుద్ధినేని, నేను వన్ ఆఫ్ the directors హెచ్టిఏకి. ఈ సంవత్సరం మేము ఒక కొత్త programme H T A Presidential Awards introduce చేసినాము. దానివల్ల మా యూత్ వాలంటీర్స్ వాళ్ళు ఒక హండ్రెడ్ అవర్స్ ఎక్కడన్నా వర్క్ చేసి మా మా దగ్గర హెచ్టిఏ ఇంకొక టెన్ అవర్స్ దాంతో కలిపి మేము ఆ, ఈ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాము వాళ్ళ తరఫున. ఈసారి ఎనిమిది మంది వాలంటీర్స్ మాకు అప్లికేషన్స్ వచ్చినాయి. వాళ్ళకు presidential award medals, certificates and mementos వచ్చినాయి. So we we are very proud that H T A is looking after the youth, and this program will help in in అంటే యూత్కి, అంటే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి this program will help in their college applications. So on behalf of H T A, I request all the Harrisburg Telugu youth to apply for this H T A. It's one of the one of the jewels in the crown for H T A. Thank you.
అందరికీ నమస్కారం. హారిస్బర్గ్ తెలుగు అసోసియేషన్ తరపున జస్టస్ లేడీస్ ఈవెంట్ మే సెవెంటీన్త్న చేస్తున్నాము. అందరూ తప్పకుండా వచ్చి జయప్రదం చేయాలి.
టీవీ నైన్ ప్రేక్షకులకు హెచ్టిఏ కమిటీ తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జై హెచ్టిఏ!